హలో గాయ్స్, మేమైతే మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో సొర చెట్టు పందిరి అయితే వేసామని చెప్పి వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదా. చూడండి ఆ పందిరి. ఇక్కడ పందిరి అయితే బాగా అల్లుకుంది. అండ్ అలాగే సొరకాయలు కూడా పిందెలు పడ్డాయి. బట్ కానీ ఆ పిందెలు అయితే నిలవట్లేదు, రాలిపోతూ ఉన్నాయి. ఇప్పుడు దాకా ఒక్కటి అంటే ఒక్కటి కూడా రాలేదు. సో వీటికి రెమెడీ ఏంటి అనేది నాకైతే ఐడియా లేదు. మీలో ఎవరికైనా సొర చెట్టు పిందెలు నిలవాలి అంటే దానికి ఎలాంటి రెమెడీస్ చేస్తే సొర చెట్టు పందిరి నిలుస్తుంది, I mean పిందెలు నిలుస్తాయి, కాయలు వస్తాయి అనేది మీలో ఎవరికైనా తెలిస్తే నాకైతే ఒక కమెంట్ చేయండి. అండ్ అలాగే నాకు కనుక ఈ రెమెడీ తెలిస్తే నేను కూడా అయితే మీకు షేర్ చేస్తాను. చూసారు కదా, ఇలాగ పందిరైతే ఇలా ఫుల్గా అయితే చెట్టు అంతా అల్లుకుంది. బట్ కానీ పిందెలు వస్తున్నాయి, రాలిపోతున్నాయి. ఒక్కటి కూడా అయితే మాకు కాయ అయితే రాలేదు. ఇప్పటికి దాదాపు థర్టీ ఫార్టీ పిందెలు అయితే ఇలాగే రాలిపోయాయి. ఇలా ఫ్లవరింగ్ వస్తుంది, అది కొంచెం చిన్న పిందెలాగా అయితే మారుతుంది. బట్ కానీ ఫుల్గా రావట్లేదు, రాలిపోతుంది. సో దీనికి ఎవరికైనా రెమెడీ తెలిస్తే నాకైతే కన్ఫామ్గా ఒక కమెంట్ అయితే చేయండి. ఇదిగోండి పిందె కూడా చూడండి, ఇలా వస్తున్నాయి, మాడిపోతున్నాయి అవి. సో అందుకని మీ సజెషన్ కోసం నేనైతే ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో మీలో ఎవరికైనా వీటికి రెమెడీ తెలిస్తే కనుక నాకైతే ఒక చిన్న కమెంట్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye friends.